సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం పరిధిలోని చీలపల్లి, కల్లపల్లి, బేలూరు తదితర గ్రామాలలో చెత్త సేకరణ చేయకపోవడంతో గ్రామస్తులు చెరువులో చెత్తను వేస్తున్నారు. చెరువులో చెత్త వేయడం వలన చేపలు, తాబేళ్లు ప్లాస్టిక్ వస్తువులు తిని చనిపోతున్నా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇంత జరుగుతున్నా పంచాయతీ కార్యదర్శి గాని, ప్రత్యేక అధికారులు గాని పల్లెల్లో పత్తా లేకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. ఇకనైనా పై అధికారులు సందర్శించి పంచాయతీ కార్యదర్శి పైన చర్యలు తీసుకొని చెరువులో చెత్త వేయకుండా గ్రామస్తులకు అవగాహన కల్పించాలని కోరుతున్నారు.
చూసింది సన్న చూసింది.